హాయ్ అండి, ఈ వీక్ ఫ్యామిలీ వీక్ కదా. ఆల్రెడీ ఈ రోజు హౌస్లోకి అంటే నిన్ననే వచ్చిండ్రు కదా తనుజ వాళ్ళ సిస్టరు, వాళ్ళ అక్క కూతురు, నెక్స్ట్ సుమన్ శెట్టి గారికి వాళ్ళ భార్య, నెక్స్ట్ ఇంకెవరు డీమానికి వాళ్ళ అమ్మగారు. అది మనకి ఈరోజు టెలికాస్ట్ అవుతుంది, లైవ్లో కూడా చూపిస్తారు. వీళ్ళు ముగ్గురు మూడు ఫ్యామిలీస్ వస్తున్నారు. అయితే ఎందుకు తనుజకే ఫస్ట్ ప్రియారిటీ అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఆ అమ్మాయి పెళ్ళి ఉందంట. వాళ్ళు ఉండేది బెంగళూరు దగ్గరలో. సో మరి పెళ్ళికి దగ్గర అని అంటే మరీ ఫ్రైడే థర్స్డే ఎపిసోడ్ పెడితే తనది పెళ్ళికి దగ్గర అంటే కష్టం కదా, ఇక్కడ అక్కడ మొత్తం మేనేజ్ చేసుకోవాలి కదా. సో అందుకే ఆమెకు ఫస్ట్ పెట్టారని తెలుస్తుందండి. ఇంకొకటి తను తెచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి, హింట్స్ ఏంటి. నెక్స్ట్ సుమన్ శెట్టి గారికి కూడా ఇక్కడ ఎందుకు టైం లిమిట్ చూపిస్తున్నారు, ఎవరైనా ప్రోమోలు అబ్జర్వ్ చేశారా టైం లిమిట్ ఎందుకు పెట్టారనంటే ఇక్కడ ఫ్యామిలీ వీక్ కూడా సరిపడినంత టైం అయితే బిగ్ బాస్ ఇవ్వలేదని క్లియర్గా తెలుస్తుందండి. అయితే మరి దీని వెనక రహస్యం ఏంటంటే ఈ ఫ్యామిలీ వీక్ కోసం ఒక టాస్క్ పెట్టారంట. ఆ టాస్క్లో విన్ అయిన దాన్ని బట్టి టైమింగ్స్ని ఇచ్చారంట. అయితే దానిలో తనుజ ఫస్ట్ వస్తే తనుజకి సిక్స్టీ మినిట్స్ ఇచ్చారంట, ఇమాన్యుయల్కి forty five minutes, next Demon పవన్కి thirty minutes, Divya and Suman Shetty గారికి ఏమో ఇరవై నిమిషాలు, నెక్స్ట్ రీతు, భరణి, కళ్యాణ్ గారు ఈ ముగ్గురికేమో ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చిందంట. సంజన గారి మరి గెలవలేదా రాలేదా ఛాన్స్ ఏంటనేది ఇంకా క్లియర్ అప్డేట్ లేదు, కానీ తనకైతే లేదంట. కానీ తనకు ఫ్యామిలీ వీక్ కావాలంటే బిగ్ బాస్ ఏం చెప్పాడంటే వీళ్ళకి ఇచ్చిన టైమింగ్స్లో మీరు అడగండి, వాళ్ళని అడిగి తీసుకోండి, అడిగి మొత్తం ఒక థర్టీ మినిట్స్ను మీరు గ్యాదర్ చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇమాన్యుయల్ ఫిఫ్టీన్ మినిట్స్ సాక్రిఫైస్ చేస్తానంట. నెక్స్ట్ కళ్యాణ్కి ఇచ్చిన టైం లిమిట్లో కూడా ఫైవ్ మినిట్స్ సాక్రిఫైస్ చేశాడంట. మరి మీ ఇక్కడ కళ్యాణ్ ఇచ్చిన ఫైవ్ మినిట్స్, ఇమాన్యుయల్ ఇచ్చిన ఫిఫ్టీన్ మినిట్స్, మొత్తం ట్వంటీ, మిగిలిన ట్వంటీ మినిట్స్ ఎవరు ఇచ్చారనేది అప్డేట్ రాగానే చెప్తాను. అయితే ఇలా టైమింగ్ పెట్టడం మాత్రం బాగాలేదంటే అస్సలు బాగాలేదు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇప్పటికి దగ్గర దగ్గర సెవెంటీ డేస్ అవుతుంది కదా. ఇన్ని రోజులు ఫ్యామిలీకి దూరంగా ఉండి ఇంత ఇబ్బందిగా ఉండి ఇలాంటి సిచ్యువేషన్స్ని అది కూడా ఒక టైం లిమిట్ పెట్టి క్యారీ చేయడం మాత్రం అస్సలు బాగాలేదండి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి. మీరు ఏ ఫ్యామిలీ ఆడియన్స్ కోసం అంటే ఏ ఫ్యామిలీ నుంచి వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అంటే మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరి ఫ్యామిలీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. ఈ రోజు వచ్చిన ప్రోమోస్లో ఎవరిది మీకు బాగా నచ్చింది? అందరిది బాగుంటుంది, అందరిది ఎమోషన్. కాకపోతే ఇక్కడ సంజన గారిని మాత్రం తన ఎమోషన్ ఇంకా బాగా పిండి పిండి ఎమోషనల్ చేస్తున్నారండి. ఎందుకంటే తను పాపం చాలా వెయిట్ చేస్తుంది. ఇక్కడ తనుజ వాళ్ళ అక్క కూతురు వచ్చినప్పుడు కూడా తన పాపను ఊహించుకొని తను చాలా బాధపడుతుంది. ఇన్ని రోజులు నేను ఎలాగైనా మర్చిపోయి ఉండగలిగినా కానీ ఇప్పుడు నా వల్ల అవ్వట్లేదు, బిగ్ బాస్ ప్లీజ్ నాకు ఇస్తారు కదా అని ఒక ఆప్షన్ అయితే అడుగుతుంది. అందులో మళ్ళీ ఈమెకు టైంని కూడా వీళ్ళందరి చేతుల్లో సాక్రిఫైస్ చేయడం అయితే అస్సలు బాగాలేదండి. కళ్యాణ్ ఫైవ్ మినిట్స్ తనకు వచ్చిన ఫిఫ్టీన్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్ ఇచ్చాడు చూడు, చాలా బాగా అనిపించింది. ఇమాన్యుయల్ అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది కాబట్టి ఇచ్చిన తప్పు లేదు, సిక్స్టీ మినిట్స్ తనుజకు వచ్చింది కాబట్టి ఇచ్చిన తప్పు లేదు, కానీ మిగిలిన వాళ్ళకైతే మరీ తక్కువ కదా. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. అయితే తనుజ వాళ్ళ సిస్టర్ చెప్పింది ఏంటంటే సపోర్ట్ గేమ్ లేదని మాత్రం ఆ విషయం మాట్లాడొద్దని చెప్పారంట. అందరు సపోర్ట్ ఉంది, బయట నీకు వినే ఛాన్సెస్ ఉన్నాయని కూడా ఒక హింట్ ఇచ్చిందంట. నెక్స్ట్ సుమన్ శెట్టి గారి భార్య, మీరు ఇన్ని రోజులు ఆడతారు, ఇంత బాగా ఆడతారని అస్సలు అనుకోలేదు, బాగా ఆడుతున్నారు, ఇలానే ఆడండి, ఇదే కంటిన్యూ చేయని చెప్పి తనకు ఒక హింట్ ఇచ్చిందంట.
నెక్స్ట్ ఇక్కడ డీమాన్ వాళ్ళ డీమాన్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు డీమాన్కి ఈ గేమ్ మీద ఫోకస్ చేయి, వేరే వాటి మీద వద్దు, అనవసరమైన విషయాలను ఎక్కువ ల్యాక్ చేయకు, అది అంటే ఎక్కువ కొనసాగించకుండా తగ్గించుకో, ఇది ఇలాంటివన్నీ తగ్గించుకో. కానీ ఇక్కడ ఈవెన్ రీతుకు కూడా ఆమె చెప్పిందంట వాళ్ళ మదరు, అమ్మ గేమ్ ఇలానే బాగా ఆడు, మంచిగా ఆడుతున్నావని కూడా అప్రిషియేట్ చేసిందంట. ఇవండి ఇప్పటికైతే అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాము. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you అండి.